నమస్తే. త్వరలో బై ఎలక్షన్స్ రంగం సిద్ధం చేస్తున్న kcr అంటే ఒక హడావుడి కనిపిస్తుంది తెలంగాణలో. అది ఎలక్షన్స్ వాతావరణం కనిపిస్తుందా, రాజకీయ హడావుడి కనిపిస్తుందా, అసలు ఏం కనబడుతుంది? సో ఎమ్మెల్యేలు అక్కడి నుంచి ఇక్కడికి జాయిన్ అవ్వడం, సో ఇదొక రసాభాస జరుగుతుంది. ముఖ్యంగా brs పార్టీలో కంటే కూడా congress పార్టీలోనే రచ్చరచ్చ నడుస్తుంది. ఎందుకు మనకి ఎమ్మెల్యేలు అవసరము, మనకు మంచి మెజారిటీనే ఉంది కదా, 64 + 1 ఉంటే ఇప్పుడు 65 + 1 66 అయింది. ఇంతకుముందు ఏముండే, గెలిచింది 64 సీట్లు ప్లస్ 1 వాళ్ళతో ఒప్పందం పెట్టుకున్న సిపిఐది ఒక సీటు కలిపితే ఎంత అయింది, 65 అయింది. సో బై ఎలక్షన్లో కంటోన్మెంట్ సీటు కూడా congress ఖాతాలోకి పడడంతో ఎంత అయింది ఇప్పుడు, 65 + 1 66. సో ఇలాంటి నేపథ్యంలో ఎందుకు అసలు ఎమ్మెల్యేలను చేర్చుకోవాలనేసి అంటే జీవన్ రెడ్డి కూడా ఏదైనా తన దాకొస్తే, ఏదైనా తన కిందికి వస్తే తప్ప నోరు మెదపరు అన్నట్టుగా. సో ఇప్పుడు ఆ సెగ తగిలింది, ఆ సెగలో భాగంగా ఆయనకు బాగా కాలింది. సో ఆ కాలిన కాలడం ఇప్పుడు ఆయన బాజాప్తా బయటకు వచ్చి చెప్తున్నాడు, నేను ఇప్పటికి కూడా అంటే నా దగ్గరకు వచ్చి బట్టి కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, వీళ్ళు వచ్చి నాతో మాట్లాడారు, కానీ నేను మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గటం లేదు, నేను నా రాజీనామాను సమర్పించాలి అక్కడికి వెళ్ళి అనుకున్న నేపథ్యంలో సో ఇక్కడ వీళ్ళు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు అనేది చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా రాజీనామా గురించి వెనక్కి తగ్గేది లేదన్న విషయం మాత్రం ఆయన ఒక క్లారిటీ మాత్రం ఇవ్వలేదు. అంటే ఏంటి, వీళ్ళు వెళ్ళి నీకు సముచితమైన స్థానం ఉంటుంది. ఒకవేళ అంటే ఈ విషయం ఏంటంటే ఒక్కసారి కూడా ఈ జరుగుతున్న నేపథ్యంలో ఎక్కడైతే సంజయ్ కుమార్ని జాయిన్ చేసుకుంటున్నారో కనీసంగా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అనేది ఆయన బాగా ఆవేదన పడుతున్నాడు, బాగా రంది పడుతున్నాడు. కానీ ఆయన విషయంలోనే కాకుండా ఇంతకుముందు నలుగురిని చేర్చుకున్నారు కదా, ఆ విషయంలో కూడా జీవన్ రెడ్డి నోరిప్తే మంచిగుంటుండే. కానీ ఈరోజు తన జగిత్యాల నుంచి ఏదైతే brs ఎమ్మెల్యే ఉన్నారో సంజయ్ కుమార్ చేర్చుకోవడంతో నా సీటుకు రేపు ఎందుకు అనంటే ఇప్పుడు అతను క్యాండిడేట్గా ఉంటాడు, రేపు ఖచ్చితంగా ఆయన ఒక కండిషనల్గానే వస్తాడు. ఎందుకంటే రేపు మళ్ళీ నాకు 2028లో జరిగే ఎలక్షన్లో కూడా ఆ సీటు నాకే ఇవ్వాలన్న ఒక నేపథ్యంతో ఆయన వచ్చి ఉంటాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది, జీవన్ రెడ్డికి నా సీటుకి ఎసరు వచ్చింది కదా అనేసి ఈ రోజు ఆయన ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నాడు, ఫిరాయింపు చట్టం గురించి యాంటీ డిఫెక్షన్ గురించి మాట్లాడుతున్నాడు. బట్ కనీసం మరి ఇప్పటికైనా నోరు తెరిచడం సంతోషమే. అంటే ఒక్కొక్కరుగా ఇంకా యాడ్ అవుతుంటారు. ఇప్పటికీ ఇక్కడ ఏం చేస్తుంది congress party, ఎగురుతుంది పార్టీ కంటే కూడా revanth reddy. సో ఎట్లయినా సరే brs ఎల్పీ విలీనం జరగాలని, కానీ brs విలీనం అంటే 1/3 అంటే 26 మంది ఎమ్మెల్యేలు ఒకేసారి పార్టీలో విలీనం చేయాలి. అయితే ఎక్కడా కూడా ఆ సిచ్యువేషన్స్ కనబడతలేవు. సో ముందు దానం నాగేందర్ ఇప్పుడు జరుగుతున్న దాంట్లో సరే బై ఎలక్షన్స్ గురించి ఒకసారి మాట్లాడే ముందు ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు? సో ముందుగా జాయిన్ అయిన వాళ్ళ దానం, కడియం, తర్వాత పోచారం, తర్వాత 4 తెల్లం వెంకట్రావు, 5 సంజయ్ కుమార్. సో ఇప్పుడు 5 అంటే 39లో నుంచి 39 అంటే ఒకటి ఆల్రెడీ ఓడిపోయింది కాబట్టి 38 సీట్లలో నుంచి ఇప్పుడు ఈ 5 పోతే ఇంకా కూడా 33 మంది ఉన్నారు సభ్యులు. సో ఈరోజు కూడా kcr ఒక ఎమ్మెల్యేలతో ఒక భేటీ పెట్టిండు. అందులో కొంతమంది హాజరయ్యారు, కొంతమంది హాజరు కాలేదు. హాజరైన వాళ్ళంతా ఉంటారని కాదు, హాజరు లేని కాని వాళ్ళు పోతారని కాదు. సో వార్తలు అయితే మొత్తం brs ఖాళీ అవుతుంది అనేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఎనీహౌ అయితే ఇప్పుడు ఆయన పిలిచి ఒక మాట చెప్పిండు, ఎందుకు తొందరపడతారు, ఖచ్చితంగా ఈ యాంటీ డిఫెక్షన్ కింద సుప్రీంకోర్టు కూడా ఒక చట్టం తీసుకొచ్చింది కాబట్టి. సో ఇక్కడ రాహుల్ గాంధీ కూడా స్వయాన మేనిఫెస్టోలో పెట్టాడు ఏంటి అంటే దీన్ని ఈ ఫిరాయింపుల చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు, రాజ్యాంగంలోని ఏదైతే క్లాజ్ ఉందో ఆ క్లాజును మేము సవరించి మేము కాపాడుతాము, ఇలాంటివి మేము అనేసి మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇవాళ ఆ మేనిఫెస్టోని తుంగలో తొక్కి కొందరేమో ఇంటికి పోయి కంపుతున్నాడు కండవా. ఇక చిన్న చిన్న ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళకైతేనేమో వాళ్ళు వచ్చి కప్పించుకుంటున్నారు. ఇక పోచారం కావచ్చు, లేకపోతే కడియం శ్రీహరి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి మాత్రం ఇంటికి పోయి కండువా కప్పి తెచ్చుకుంటున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే సరే ఇక్కడ ఒకవేళ స్పీకర్ ఇప్పుడు 5గురు పోయినారు, సో వీళ్ళ బాటలో ఆల్రెడీ వీళ్ళు సుప్రీంకోర్టు పోవడానికి సో అంతా కూడా సన్నద్ధం చేసుకున్నారు. సో ఇది మా పార్టీలో గెలిచి వీళ్ళు ఆ పార్టీకి పోయినారు కాబట్టి వీళ్ళ మీద అనర్హత వేటు వెయ్యండి అనేసి వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతున్నారు. అయితే ఇందులో వీళ్ళేంటి, ఈ brs ఎల్పీనే విలీనం చేసుకోవాలి. brs ఎల్పీని విలీనం చేసుకోవాలంటే 26 మంది, అంటే ఇంకెంతమంది కావాలి వీళ్ళకు? ఈ ప్రకారం చూసుకుంటే 26 మందిలో వచ్చింది ఎంత అంటే 5గురు వచ్చిర్రు, అంటే టోటల్గా వీళ్ళకి ఇంకెంత కావాలి, 21 మంది ఎమ్మెల్యేలు కావాలి. ఇలా అయితే పర్వాలేదు. కాకపోతే ఇప్పుడు ఇట్లా ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు పోతే వీళ్ళు ఏం చేస్తారు, స్పీకర్ వరకు చూస్తారు, ఒక 3 నెలల వరకు పరిధి చూస్తారు. దాని తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతే ఏమవుతుంది అంటే సరైన కారణాలు చూపించలేరు కాబట్టి అనర్హత వేటు పడుతుంది. ఎవరెవరైతే ఎమ్మెల్యేలు పోతారో సరే రేపు 5 మంది, రేపు ఈ 5గురితో ఆగిపోతుందా లేకపోతే వీళ్ళు ఇంకో 10 మంది అవుతారో చెప్పలేము. ఈ అనర్హత వేటు పడితే డెఫినెట్గా బై ఎలక్షన్స్ వస్తాయి. సో ఈ నేపథ్యాన్ని ఎమ్మెల్యేలకు ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు అనేసి మనకున్న సమాచారం. ఎందుకు తొందరపడిపోతారు, ఆల్రెడీ congress party మీద వ్యతిరేకత వస్తుంది. ఏవైతే 6 గ్యారంటీ స్కీములు అన్నాడో అందులో ఒక 13 అంశాలు కావచ్చు, 420 420 హామీలు కావచ్చు, ఇవేవి అమలు కాలేదు. ఈ 6 గ్యారంటీ స్కీములలోనే వాళ్ళు ముక్కుతా ములుగుతా ఉన్నారు. ఈ రోజు ఏదైతే 2 లక్షల రుణమాఫీ విషయానికి వస్తే కూడా దానికి ఎన్నో కండిషన్స్ పెడుతున్నారు. ఎందుకంటే 2018 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ వరకు ఉన్న వాళ్ళకి, అందులో కూడా అవి పాస్బుక్లు, రేషన్ కార్డు, రకరకాల సాచురేషన్, రకరకాల నిబంధనలు పెట్టి అవి చేయాలనుకుంటున్నారు. చేస్తారో తెలియదు, సస్తారో తెలియదు. ఇంకా అందులో ఇంకా రైతు భరోసా గురించి ఊసేలేదు, కళ్యాణ లక్ష్మి 1,00,000 ప్లస్ తులం బంగారం గురించి ఊసేలేదు. దాని తర్వాత పెన్షన్స్ గురించి ఏవైతే పెన్షన్స్ డబల్ చేశారు, ఇంతవరకు 6 నెలలు దాటిన పెన్షన్స్ కూడా ఇవ్వలేదు, దాని గురించి కూడా ఊసేలేదు. ఇటు కౌలు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ఇట్లా ఒక పెద్ద చాంతాడంత లిస్ట్ ఉంది. ఇవేవి కూడా కాలేదు. ముఖ్యంగా ఆల్రెడీ నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డారు. అటు సెక్రటరీ ముట్టడి అంటున్నారు, అటు అసెంబ్లీ అంటున్నారు, అటు టీఎస్పీఎస్సీ అంటున్నారు, ఇటు ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఆ వ్యతిరేకతను మీరు దృష్టిలో ఉంచుకొని మీరు నిర్ణయం తీసుకోండి. డెఫినెట్గా రాష్ట్రంలో బై ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ఐదుగురితోటి ఆగిపోతే ఈ ఐదుగురు పైన అనర్హత వేటు వస్తే 5 కాన్స్టిట్యున్సీలలో బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పోనీ 10 మంది పోతారా, 20 మంది పోయినా కూడా సో అనర్హత వేటు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఎవరన్నా వినేవాళ్ళు, నేను దీంట్లో చెప్పేది చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే సుప్రీంకోర్టే ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది, ఒక సింబల్ పైన పోటీ చేసి గెలిచి ఆ తర్వాత మరో పార్టీలకు పోతే డెఫినెట్గా వాళ్ళ పైన చర్యలు ఉంటాయి అనేసి. సో ఇలాంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు గైడ్లైన్సే ఉంది కాబట్టి దీన్ని కూడా వీళ్ళు ఆసరాగా చేసుకొని వీళ్ళు కూడా దానిపైన కోర్టుకు వెళ్తున్నారు. అయితే మీరు ఒక మాట అడగొచ్చు, మరి ఆ రోజు brs పార్టీ చేసిందేమిటి? మీన్స్ అప్పుడు టీఆర్ఎస్ ఏది ఆ రోజున్న ఏదైతే ఎమ్మెల్యేలు 19 మంది ప్లస్ వాళ్ళతో కలిపితే, వాళ్ళు కూటమితో కలిపితే 22 ఎమ్మెల్యేలు, 23, 22 ఆర్ 23 ఎమ్మెల్యేలు. అయితే ఇందులో వాళ్ళు 12 మందిని ఇందులో విలీనం చేసుకున్నారు. వాళ్ళు ఏది ఆ రోజు టీఆర్ఎస్లో సిఎల్పిని విలీనం చేసుకున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనొచ్చు? ఎవరు చేసుకున్నా కూడా తప్పే. ఈ రోజు అదే brs పార్టీకి చెందిన ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులే మాట్లాడుతున్నారు. మేము ఆ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల మాకు ఏదైతే పరిస్థితి వచ్చిందో రేపు congress పార్టీకి కూడా అదే పరిస్థితి వస్తుందని. అంటే నీతి ఏందయ్యా అని అంటే చివరికి వస్తే ఏ పని చేసినా అది రివర్స్ మళ్ళీ మనకు ఖచ్చితంగా వచ్చి వడ్డీతో సహా చెల్లిస్తుంది అనడానికి ఇది ఒక. ఆ రోజు కనుక నిజంగానే 12 మంది ఎమ్మెల్యేలను గనక వీళ్ళు విలీనం చేసుకోకపోయి ఉండుంటే ఇవాళ తెలంగాణ ప్రజలు ఇంకా చీదరించుకునేవాళ్ళు. కాకపోతే ఇందులో చేరిన ఇప్పుడు కడియం, పోచారు, సో వీళ్ళిద్దరికీ అయితే brs పార్టీలో అండ్ టీఆర్ఎస్లో సముచిత స్థానం కల్పించారు. సముచిత స్థానం అది అందరికీ తెలుసు తెలంగాణ ప్రజలకు. సో వాళ్ళని వయసు దృష్టిలో పెట్టుకోనైనా కూడా, అంటే వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలు అంటే ఎట్లా నమ్మాలి వీళ్ళని అనే దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, సచ్చే ముందైనా మాకు పదవులు కావాలా, మేము ఉండలేము, అపోజిషన్లో ఉండలేము, ఎందుకంటే మేము గవర్నమెంట్లోనే ఉండాలి. ఐదరారు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి కావచ్చు, లేదు అంటే అప్పుడు ఆ పార్టీలో ఉండి అవినీతి చేసి రేపు జైల్లో పోకుండా ఉండడానికి కావచ్చు. ఇలాంటి నేపథ్యంలో సో మనము అధికార పార్టీలో ఉన్నామనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక మరొక వైపు పటాన్ చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పైన ఈడీ కేసు ఉంది. ఆయన ఆల్రెడీ ఢిల్లీలో తేలి ఆయన ఏదో ఢిల్లీలో లాబింగ్ చేసుకుంటున్నాడట. సో మొత్తంగా ఏంటంటే ఎందుకు బై ఎలక్షన్స్ వస్తాయంటే, సో ఒకవేళ మీరు అనొచ్చు, ఒకవేళ brs ఎల్పీ విలీనం చేస్తే 26 మందితోటి ఈ ఒక్క 1 మంత్లోనో లేకపోతే ఈ మంత్ ఎండింగ్లోనో మీరు అనుకున్న దాన్ని కూడా ఆన్సర్ చెప్తారు. 26 మందిని కనుక వాళ్ళు ఈ brs ఎల్పిని విలీనం చేసుకున్న ఉన్న ఇద్దరు ముగ్గురులోనైనా ఇంకా 26 మందిని చేసుకున్న మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో రేపు ఏదైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందో, ఎందుకంటే 6 నెలలు కాకముందుకే ఇంత వ్యతిరేకతను చూస్తున్న నేపథ్యంలో రేపు ఖచ్చితంగా ఎవరో ఒకరు రాజీనామా చేసి ఎలక్షన్లోకి వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకనంటే అరే మేము ఏం కోల్పోయినాము, కనీసం మా బతుకులు మారుతాయి, ఇంకొంచెం ఏదైతే అనుకున్నారో మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన నేపథ్యంలో ఎక్కువగా నిరుద్యోగులు అట్రాక్ట్ అయ్యారు. ఆ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఉన్న పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్న అవ్వతాతలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక మాట చెప్పారు, మనకు congress అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి పోయి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదంటే అశోక అకాడమీ అశోక్ అనే అతను కావచ్చు, బస్సులు కట్టుకొని పోయి వ్యయ ప్రయాసాలకు వచ్చి కాళ్ళ వేళ్ళ పడి సో congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన నేపథ్యం చూసినాం. కానీ ఏదైతే వాళ్ళు అనుకున్నారో 46 జీవో కావచ్చు, లేకపోతే గురుకులం పోస్టులకు సంబంధించి కావచ్చు, గ్రూప్ 1 2 గ్రూప్ 2 కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఇవి ఏవైతే చెప్పిరో అవి ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం లేదు. పోనీ వాళ్ళ బాధను తెలుసుకోనిక ఒక్కరన్నొచ్చి ఏనాడన్నా ముఖ్యమంత్రి అంటే ఈరోజు ఎమ్మెల్యేల ఇంటికి పోయి వాళ్ళకి కండవాలు కప్పి రండి అని బతిలాడే బామాలో తెచ్చుకొని వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తామని ఇంకేదో ఆశ చూపించి తెచ్చుకొని అంత సమయం వెచ్చిస్తున్నారు. కానీ ఈ రోజు నిరుద్యోగులు రోడ్ల పైకి వస్తే ఒక్క రోజన్నా ఆయన ఇంటికి పిలిపించుకోనో, సరే ఆయన ఇల్లే ఆఫీస్ కాబట్టి, లేదు ఆయన వీళ్ళు ఎక్కడున్నారో పోనీ ధర్నా చౌక్గా మన వచ్చి వేల మంది ధర్నాలు చేస్తారు కదా, ఏందయ్యా మీ కష్టమని పలకరించిన నాదుడు లేడు. పోనీ ప్రజాభవన్ ముందు పోదామా ఏమన్నా జరుగుతుందంటే ఆ ప్రజాభవన్ ముందు పట్టించుకున్న నాదుడే లేడు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో, ఎందుకంటే ఈ 6 గ్యారంటీ స్కీములు ఇవ్వాలి, ఈ మెయిన్ అసలైన మెయిన్ ఉన్నాయి కదా, ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ఇదిగో అదిగో ఇదిగో ఇదిగో అంటూ ఊరించుకుంటూ పోతా ఉన్నారు. ఏది ఈ 2 లక్షల రుణమాఫీ అసలు దాని గైడ్ లైన్స్ ఎట్లా చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో తలలు పట్టుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు ఈ రుణమాఫీ గురించి ఆలోచిస్తున్న నేపథ్యంలో అసలు ఈ రైతు బంధు రైతు భరోసా గురించి అసలు ఊసు లేదు. ఖరీఫ్ జరుగుతుంది, ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఎవరికి ఇచ్చేది లేదు, అసలు ఇస్తామా లేదని అది క్లారిటీ లేదు. పెళ్లిళ్ళ సీజన్, మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ కూడా వస్తుంది, కళ్యాణ లక్ష్మి వాళ్ళు ప్లస్ తులం బంగారం ఇవ్వాలి. అసలు కొన్నరా, అవి కూడా డబ్బుల రూపంలో ఇస్తారా, ఏం చేస్తారా అని దాని గురించి ఒక క్లారిటీ లేదు. పెన్షన్స్ గురించి వృద్ధులు కూడా చాలా ఆశపడినారు. ఎందుకంటే ఇప్పుడు 2016 రూపాయలకి అదనంగా మరో 2000 యాడ్ అవుతాయి కాబట్టి 4000 రూపాయలు, దివ్యాంగులకు వచ్చేసి 6000 రూపాయలు పెన్షన్ వస్తుందని ఆశపడ్డారు. కానీ దాని ఊసు కూడా ఏమీ లేదు. ఇక కౌలు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ఇంకా ఆ మాట సరే సరే. ఇంకా అంతేకాదు, అసలైన స్కీమ్ వచ్చేసి మహిళలకు 18 సంవత్సరాలు పైబడిన మహిళలకు 2500 రూపాయలు అన్నారు. అది ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఎవరికి ఇస్తారో తెలియదు, దానికి సంబంధించి ఎలాంటి డేటా కూడా ఇంతవరకు సేకరించిన పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంది, తెలంగాణ రాష్ట్రంలో చదువుకుంటున్న పిల్లలకి ఇంటర్ దగ్గర నుంచి వాళ్ళకు డిగ్రీ విద్యార్థుల వరకు స్కూటీలు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా ఒక్క గైడ్లైన్స్ కూడా జారీ అవ్వలేదు. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఇవి ఏవి ఇవ్వలేరు. దాంతో పాటుగా వీళ్ళన్నీ కూడా అబద్ధపు హామీలు కాబట్టి వ్యతిరేకత వస్తుంది. మీరెవరైనా పోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మభ్య పెడతారు, బెదిరించో, భయపెట్టించో, బ్లాక్మెయిల్ చేసో, ఏదో ఒకటి చేసి మీకు లేకపోతే పదవుల ఆశ చూపించో మిమ్మల్ని లాగే ప్రయత్నం చేస్తారు. బట్ వాస్తవాలు ఈ రకంగా ఉండబోతున్నాయి కాబట్టి ఆలోచించుకోండి అనేసి సో వాళ్ళందరికీ ఇప్పుడు ఎవరైతే రిమైనింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ కాల్ చేసి ఒక భేటీ అయితే చేస్తారో. ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వచ్చారు, కొంతమంది రాలేదు. అదే చెప్తున్నా కదా, రాని వాళ్ళేమో ఉంటారని కాదు, వచ్చిన వాళ్ళేమో ఉంటారని కాదు, రాని వాళ్ళు పోతారని కాదు. ముఖ్యంగా వార్తలు అయితే బీభత్సంగా వస్తున్నాయి. పలానా ఎమ్మెల్యే టచ్లో ఉన్నారు, పలానా ఎమ్మెల్యే టచ్లో ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు ఈ గ్రేటర్ పరిధిలో అంటే వీళ్ళకి అసలు ఖాతా తెరవలేదు కాబట్టి దీని పరిధిలో, ఎందుకంటే త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి వీళ్ళు గ్రేటర్ మీద ఫుల్ ఫోకస్ పెట్టారు. గ్రేటర్లో మళ్ళీ పై చేయి సాధించాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పై చేయి సాధించాలనుకుంటే వాస్తవానికి అంటే ఒక బేసిక్ సెన్సు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసి ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఆబ్వియస్లీగా ఓట్లు వేస్తారు. ఏ ఎలక్షన్స్ అయినా కావచ్చు, బై ఎలక్షన్స్ కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు. కానీ ఆ పని చేయకుండా మొత్తం కూడా ఒక ఇన్స్టెంట్ ఇప్పుడు ఉన్న వాళ్ళని తీసుకున్నాం అనుకో, ఎమ్మెల్యేల కింద ఎట్లాగో ఎమ్మెల్యేల కింద జనం ఉంటారు. సో కాబట్టి మనము మళ్ళీ గ్రేటర్ని మన గుప్పిట్లో పెట్టుకోవచ్చు అని ఒక దరిద్రపైన ఆలోచన తప్ప, కానీ రానున్న రోజుల్లో మాత్రం ఖచ్చితంగా బై ఎలక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకు సుప్రీంకోర్టు మీద అంటే న్యాయ సంస్థల మీద మనకి గనక కోర్టుల మీద నమ్మకం ఉంది అని భావిస్తే మాత్రము సో జరిగిన వీళ్ళపైన ఒక ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో, ఈ యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ అయితే కనుక సో ఎవరెవరైతే పోయారో మరి పోతున్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా సో అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది. ఈ అనర్హత వేటు పడితే ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయి. ఆ బై ఎలక్షన్లో ఇప్పుడు ఎవరైతే పార్టీలు మారారో డెఫినెట్గా గెలిచే అవకాశం ఉండదు. ప్రజలు ఎందుకంటే అన్ని గమనిస్తున్నారు కదా. brs విలీనం చేసుకున్న, అదే సారీ brs పార్టీ ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీ సిఎల్పిని విలీనం చేసుకున్నారు కదా. 12 మందిలో ఎంతమంది గెలిచారు?
9 మంది ఓడిపోతే ఇద్దరు గెలిచిరు. ఒకటి ఎల్బీ నగర్లో అభివృద్ధి ఉంది కాబట్టి ఆయన కూడా నిత్యం ప్రజల్లో ఉంటాడు కాబట్టి అక్కడ సుధీర్ రెడ్డి గెలిచిండు, ఇక్కడ సబితమ్మ గెలిచింది. మిగతా వాళ్ళందరూ ఓడిపోయారు కదా. అంటే ప్రజలు అన్నీ గమనించినట్టే కదా. మరి ఈరోజు కూడా ఈ 5 మంది కావచ్చు, లేకపోతే రేపు పోయే ఇంకో 5 మంది 10 మంది కావచ్చు, వాళ్ళందరినీ కూడా ప్రజలు చీకొడతారు ఆబ్వియస్లీగా. ఎందుకురా నాయనా నువ్వు మరి ఈడ పోటీ చేసినావు, ఈడ అట్లాంటప్పుడు నీకు అంతగా brs ఇష్టం లేకపోతే మరి ఈడెందుకు పోటీ చేసినావు, గాన్నే పోయి చేయకపోయినావా అంటారు. దగ్గర తీసుకొని ముద్దయితే పెట్టుకోరు కదా, ఖచ్చితంగా చీకొడతారు, చీదరించుకుంటారు. సో నువ్వు ఎమ్మెల్యేగా గెలిచింది దేనికి? ఒక పార్టీ సింబల్ మీద నేను ఈ పార్టీ ప్రతినిధిగా వస్తున్నాను అంటే ఇక్కడ నిజంగానే పార్టీలకు పోతున్న వాళ్ళని తిట్టాలా, లేకపోతే చేర్చుకున్న వాళ్ళని తిట్టాలా? ఇందులో ఎవరిని తిట్టాలా? ఫస్ట్ ఎవరికి బుద్ధి ఉండాలా? నేను పలానా గుర్తుతోటి నేను పలానా పార్టీతో గెలిచినా కాబట్టి నేను దాని ద్వారా నా ప్రజలకు నేను వీలైనంత నేను నిధులు తీసుకొచ్చి కాళ్ళ ఎలా పడేసి నిధులు తీసుకొచ్చేసి ఆ ప్రజలకు మేలు చేయాలి, ప్రజలని బాగుపరచాలి, నా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పరచుకోవాలనే దాని మీదనే కదా నీకు ఓటేసి, నీకు కూడా అదే ఉండాలి కదా. మళ్ళీ 5 ఏళ్ళు నీకు రాజకీయ భవిష్యత్తు లేదు, నాకేమొద్దులే ఈ 5 ఏళ్ళు దొరికినంత దోచుకుంటా, నేను దొరికినంత దాచిపెట్టుకుంటా, నాకు స్కాములు స్కీములే అనుకుంటే ఎవరు చెప్పలేడు. ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తున్నారు. అది ఏ పార్టీ అయినా, brs కావచ్చు, congress కావచ్చు, బీజేపీ కావచ్చు, మరొకటి కావచ్చు. మీరు ప్రజలని అడ్డు పెట్టుకొని సంపాదిద్దామనుకుంటే మాత్రం, మీరు ప్రజలను అడ్డు పెట్టుకొని పదవులు అనుభవించాలనుకుంటే మాత్రం అది టెంపరవరీ మాత్రమే, శాశ్వతం కాదు. అందున మీకు ఈ 4 ఏళ్ళు ఎంత గడ్డు కాలం ఉంటుందంటే ప్రజలకు అన్నీ తెలుసు. మీరు ఏదో ఇంకా బాగా గతం కంటే ఇంకా మేలు చేస్తారు అనే ఉద్దేశంతో మిమ్మల్ని గెలిపించారు. కానీ దాన్ని మీరు తుంగలో దొక్కితే మిమ్మల్ని ఎట్లా దొక్కాలో ప్రజలకు బాగా తెలుసు. ఎస్, బీ రెడీ అని చెప్తాము. డెఫినెట్గా త్వరలో బై ఎలక్షన్స్ మాత్రం వస్తాయి.